అందరికీ నమస్కారం. ntr bharosa pension పథకము ఆగస్టు నెలలో పంపిణీకి సంబంధించిన కీలకమైన ప్రకటనలు అనేది చేసింది. అయితే అందులో అధికారులకి అనేది కీలక ఆదేశాలు అనేది జారీ చేశారు. అయితే ఈ యొక్క మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. కొత్తగా మన ఛానల్ చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ బటన్ అనేది క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. అయితే ntr bharosa pension పథకానికి సంబంధించిన కీలకమైన ప్రకటన అనేది ఏం చేశారంటే, ఆగస్టు 1వ తేదీన మరియు 2వ తేదీన ఖచ్చితంగా మీరు ఇంటి దగ్గర ఉండి ఈ యొక్క పెన్షన్ అనేది తీసుకోవాలి. ఖచ్చితంగా తీసుకున్న వాళ్ళకే నెక్స్ట్ ఆ యొక్క 1, 2 తేదీల్లో 100% కంప్లీట్ అవ్వాలని, 99% కంప్లీట్ అవ్వాలని అధికారులు అనేది ఆదేశించారు. కాబట్టి ఆ రోజు మరియు ఆగస్టు 2వ తేదీ అనేది చివరి తేదీగా ఇచ్చారు. ఫస్ట్ డేట్ అనేది మీరు తీసుకున్నట్లయితే సరిపోతుంది. అయితే 2వ తేదీ తర్వాత వాళ్ళు రిటర్న్గా మళ్ళీ బ్యాంకులోకి ప్రభుత్వానికి సంబంధించిన దీనిలో అకౌంట్లోకి అనేది జంప్ చేస్తారు. కాబట్టి మీకు పెన్షన్ అనేది ఇవ్వరు. ఆ 2 రోజులు మాత్రమే ఆగస్టు 1, 2 తేదీల్లో ఖచ్చితంగా మీరు పెన్షన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అందుకే ఎటువంటి క్యాంప్స్ కానీ ఎటువంటివి కానీ పెట్టుకోకండి. కంపల్సరీగా ఈ పెన్షన్ అనేది తీసుకోండి. ఎందుకంటే 3వ తేదీ మీకు పెన్షన్ కావాలంటే ఇవ్వరు. కాబట్టి ఇది అయితే గమనించండి. ఖచ్చితంగా ఇది ప్రభుత్వం కూడా ఇప్పటికి సంబంధించిన సమాచారం కూడా ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు 1, 2 తేదీల్లో ఖచ్చితంగా పెన్షన్ అనేది తీసుకోవాలి. అయితే ఈ యొక్క పెన్షన్ సంబంధించిన స్లిప్స్ అనేవి కూడా ఇస్తారు. ఎవరైతే ఈ యొక్క పెన్షన్ అనేది అందుకున్నారో వాళ్ళ సంతకం అనేది సిగ్నేచర్ అనేది తీసుకుంటారు. వాళ్ళ దగ్గర ఒక కాఫీ అనేది ఉంచుతారు, ఆఫీస్ కాఫీ ఒకటి, మరి మీకు ఒక స్లిప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీంతోపాటు మీరు చూసినట్లయితే ఈ యొక్క పెన్షన్కి సంబంధించిన ట్రాన్స్ఫర్స్ కూడా మొన్నటి వరకు జరిగాయి. ఇప్పుడు మీరు పెట్టుకోవాలనుకుంటే ఆప్షన్ అనేది మీరు సచివాలయంకో అడగండి. ఇలాగా మనకి దూరం నుంచి ప్రయాణం చేస్తున్న వాళ్ళకి ఈ యొక్క పెన్షన్ సంబంధించిన ట్రాన్స్ఫర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే మీరు ఎక్కడుంటే అక్కడ రెంటెడ్ హౌసా లేదా ఓన్ హౌస్ దగ్గర తీసుకుంటున్నారు అనేది కూడా మీరు తెలపండి. ఇలా మనకు చూసినట్లయితే ఇప్పటికే మన ఛానల్లో కూడా ఒంటరి మహిళకు సంబంధించింది, వితంతులకు సంబంధించిన వీడియోస్ అనేది చేయడం జరిగింది. దీంతోపాటు దివ్యాంగులకు పెన్షన్ అనేది ఎలా అప్లై చేయాలి, దీంతోపాటు దివ్యాంగులకు సదరం సర్టిఫికేట్ అనేది ఎలా అప్లై చేయాలి, వృద్ధాప్య పెన్షన్ అనేది ఎలా అప్లై చేయాలి అనేది చాలా రకాలైన వీడియోస్ అనేవి మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలనేది కింది కామెంట్ బాక్స్లో రాయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి, పక్కన మన గంటను క్లిక్ చేయండి. Thank you.